తిరుపతి అన్న ఒక్కరో ఇటాను.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా.
గవర్నమెంట్ స్కూల్లో భోజనాలు పెట్టి చదివించారు. కానీ ఒక్క పేదవాడు చదువుకోవాలన్న కారణం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకుని పేదవాడు చదువుకుంటే రాష్ట్రం బాగుపడుద్ది, రాష్ట్రం బాగుపడితే రాష్ట్రంలో ఉన్న జనాలందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా మెరుగైన స్థితికి వస్తారు, ఎదగతారు అన్న ఆలోచనతోటి ప్రతి ఇంట్లో ఉన్న పిల్లవాడికి నేను పదిహేను వేలు పదిహేను వేలు నేను డబ్బులు ఇస్తాను, మీరు స్కూల్కి పంపించండి అన్న నినాదంతో అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి పేద పిల్లలు అందరూ చదువుకునేటట్లు చేశాడు. మీరు కాన్వెంట్లకు పంపించండి, నేను డబ్బులు ఇస్తాను అన్న ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మనకందరికీ ఆ విధంగా చేసి పెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం జగ జగనన్న ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలకు గాను పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా పదిహేడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేసి పేద విద్యార్థులు చదువుకోవాలన్న ఆశతోటి ఆకాంక్షతోటి మనందరికీ ఏర్పాటు చేశారు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పేదవాళ్ళు చదువుకుంటే పేదవాళ్ళు ఎదిగిపోతాడు, మన విద్యా సంస్థలు కొన్ని విద్యా సంస్థలు మనకి వెనకబడిపోతాయి, కాబట్టి ఈ కార్యక్రమం జరగకూడదు అనుకుని ఈ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుంది. దానికి మనమంతా వ్యతిరేకంగా కోటి సంతకాలతో, కోటి కాదు రెండు కోట్ల సంతకాలతో మనమంతా జగన్మోహన్ రెడ్డి గారికి సంతకాలు చేసి మనం పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆ రిపోర్ట్ని తీసుకుపోయి గవర్నర్కి ఇచ్చి దీన్ని ఆపేదానికి అన్ని విధాల అన్ని శాయశక్తిలో ప్రయత్నిస్తాడని గర్వంగా చెప్తున్నాను. దీనికి మాకు అన్ని వేళలా మా మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాకు అన్ని వేళలా ముందుండి ఎన్ని యుద్ధం ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వెనుకంజ వేయకుండా మాలాంటి చిన్న చిన్న వాళ్ళని కూడా వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ముఖ్యంగా పేద విద్యార్థులు చదువుకునేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోని విధంగా ఆల్రెడీ మన రాష్ట్రంలో పదకొండు కాలేజీలు ఉంటే దానికి అనుబంధంగా పదిహేడు కాలేజీలు పెట్టి మొత్తం సీట్లు కూడా పేద పిల్లలకి ఉచితంగా ఇచ్చి చదివించేదానికి కాలేజీలు పెట్టడమే కాకుండా
లైట్ లైట్ అది కాదు. ఓ నీదయ్యే ఫోన్ లైట్ ఫ్లాష్ ఫ్లాష్ ఆడొస్తుంది. చాలా.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా పెట్టి పేదలకి వైద్యం అందించాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో దాదాపు ఎనిమిది వేల కోట్లతోటి ఈ ప్రాజెక్టు ప్రారంభించి ఏడు కాలేజీలు ఓపెనింగ్ కూడా అయిపోయినాయి.
ఉమ్.
ఒక నాలుగు కాలేజీలు మరి ఈ సంవత్సరం ఓపెన్ చేయాల్సిన పరిస్థితికి తీసుకొచ్చాడు. మిగతావి ఆరు కాలేజీలు కొంత ఫుటింగ్స్లో, కొంత బిల్డింగ్ స్ట్రక్చర్లో అంతా కూడా ఉన్నాయి.
ఉమ్.
కానీ ఇంకా ఐదు వేల కోట్లు పెడితే కాలేజీలు అంతా కూడా రెడీ అయిపోతాయి. విద్యార్థులకి మొత్తం మెడికల్ సీట్స్ అన్నీ కూడా ఉచితంగా మనం పేద విద్యార్థులు చదువుకునే దానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పేదలకి ఉచితంగా వైద్యం అందించేదానికి కూడా బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దానికి సంబంధించి ల్యాండ్ ఇవ్వటం జరిగింది. ఆ కాలేజీలకి దాదాపు మూడు వేల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు వాటి వాల్యూ కూడా దాదాపు ఒక లక్ష కోట్లకి ల్యాండ్తో కూడా కలిపితే అయినది. అటువంటి వాటిని చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశంతో వాళ్ళ మనుషులకి ఇవ్వాలా అని చెప్పి వీటన్నింటినీ కూడా గవర్నమెంట్ కాలేజీ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయటం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. ఎందుకంటే పేద ప్రజల కోసం, పేద ప్రజల వైద్యం కోసం కట్టిన ఈ హాస్పిటల్స్ని ప్రైవేట్ వారికి ఇస్తే రేపు ముందు రోజుల్లో మనం వైద్యం చేయించుకోవాలన్నా ఈరోజు డబ్బు లేని పరిస్థితి, అటువంటిది ఉండకూడదని చెప్పి ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీన్ని ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి. పేద ప్రజల కోసం కట్టినవి ప్రైవేట్ పరం చంద్రబాబు నాయుడు గారు కూటమి చేయటం నిజంగా చాలా అన్యాయం. అందుకే ఈ ఉద్యమాన్ని మనం అంతా కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలా, ఈ సంతకాల సేకరణ చేయాలా. ఈరోజు అన్ని పంచాయతీల్లో కూడా రూరల్ మండలంలో చేయాల్సిన బాధ్యత మన నాయకుల మీద ఉంది. ముఖ్యంగా ఈరోజు మొట్టమొదటిగా నేను ఇక్కడ పెడతానని చెప్పి తిరుపతి మన మండల అధ్యక్షుడు వావిగా తిరుపతి ఇనిషియేటివ్ తీసుకొని ఈ గ్రామంలో ముందుగా పెట్టడం, ఇక్కడికి అందరూ మన తీర ప్రాంతంలో ఉన్న మన నాయకులు అందరూ కూడా ఇక్కడ రావటం నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నాయకులు అందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.